ఇక్కడ చూడొచ్చు, present A I S officers secretary, principal secretary bungalows వైపు ఈ సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. దీన్ని కేఎంవి వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. మొత్తం నాలుగు వందల పదకొండు పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలతో నూట పదిహేను బంగ్లాస్ పెండింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఈ పెండింగ్ వర్క్స్ మొత్తం మీరు చూడొచ్చు, ఇక్కడ మొత్తం ఎలా ఉన్నాయో బంగ్లాస్. అంతకుముందే ఈ బంగ్లాస్ చాలా వరకు కంప్లీట్ కంప్లీట్ అయినాయి. కొన్ని బంగ్లాస్ అయితే ఇంకా పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయినాయి. ఈ మొత్తం సైట్ అంతా క్లియర్ చేసి ఇంకా ప్రాజెక్ట్ మొత్తం రెడీ చేసుకుంటున్నారు. ఇదంతా ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఈ మొత్తం ఏంటంటే నూట పదిహేను బంగ్లాస్లో తొంభై బంగ్లాస్ వచ్చేసి ఏఐఎస్ సెక్రటరీ బంగ్లాస్ అంటారు. దాంట్లో ఒక్కొక్క బంగ్లా వచ్చేసి నాలుగు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. అలాగే దాంట్లో ఏంటంటే ఆ క్లబ్ హౌస్ కూడా ఒకటి ఉండిద్ది. అది అరవై వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. ఇంకా ఇది టోటల్ బుల్డప్ ఏరియా వచ్చేసి మూడు లక్షల అరవై వేల స్క్వేర్ ఫీట్లో ఉంటాయి మొత్తం తొంభై తొంభై బంగ్లాస్. ఈ మొత్తం దీంట్లో పోడియం ల్యాండ్స్కేప్ ఏరియా వచ్చేసి రెండు పాయింట్ నాలుగు ఎకరాల్లో ఉండిద్ది. ఇంకా ల్యాండ్ ఏరియా వచ్చేసి ముప్పై మూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల్లో మొత్తం నిర్మిస్తున్నారు. ఈ మొత్తం ప్రాంతం మొత్తం చూ చూడొచ్చు ఎలా ఉన్నాయో. ప్రెసెంట్ ఏంటంటే దీంట్లో ఉన్న పెండింగ్ వర్క్స్ కూడా ఆ ఫ్లోరింగ్, ఇంకా ప్లంబింగ్, ఏసీ వర్క్స్ చేయాలి, ఇంకా ఎలక్ట్రిక్ వర్క్స్ చేయాలి, ఇంకా ఎక్స్టర్నల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే లోపల ఇంటీరియర్గా ఒక లేఅవుట్ రోడ్స్ ఉంటాయి చూసారా, చిన్న చిన్న రోడ్స్, ఆ రోడ్స్ అవన్నీ నిర్మించాలి.